Hi friends, this is Venkatesh devasani. త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోయేటువంటి ఫారెస్ట్ ఎగ్జామ్కి సంబంధించి ఎన్విరాన్మెంట్లో చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి టాపిక్ వచ్చేసి భారతదేశంలో జరిగినటువంటి పర్యావరణ ఉద్యమాలను వరుస క్రమంలో అమర్చండి లేదా అవి ఎక్కడ జరిగాయి అనేటువంటి అంశం పైన గతంలో చాలాసార్లు ప్రశ్నలు రావడం జరిగింది కాబట్టి వాటి గురించి డిస్కస్ చేద్దామండి. అందులో ముఖ్యంగా ముఖ్యమైనటువంటి ఉద్యమం బిష్నోయ్ ఉద్యమం అండి. ఇది రాజస్థాన్ రాష్ట్రంలో 1730 సంవత్సరంలో ఈ యొక్క ఉద్యమం అయితే జరిగిందండి. ఇక మరొక ఉద్యమం చిప్కో ఉద్యమం అండి. సుందర్లాల్ బహుగుణ గారు ఈ యొక్క ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో 1973లో. మరొక ఉద్యమం సైలెంట్ వ్యాలీ ఉద్యమం కేరళ రాష్ట్రంలో జరిగింది 1973వ సంవత్సరంలో. మరొక ఉద్యమం అప్పికో ఉద్యమం కర్ణాటక రాష్ట్రంలో 1983వ సంవత్సరంలో నిర్వహించగా, నవధాన్య ఉద్యమాన్ని 1982వ సంవత్సరంలో నిర్వహించడం జరిగింది. వందన శివగారండి, చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. ఇక మరొక ఉద్యమం నర్మదా బచావో ఆందోళన్ ఉద్యమం గుజరాత్ రాష్ట్రంలో 1989వ సంవత్సరంలో నర్మదా మరియు దాని యొక్క నర్మదా నది పైన నిర్మిస్తున్నటువంటి ప్రాజెక్టులకు వ్యతిరేకంగా ఈ యొక్క ఉద్యమం అయితే జరిగిందని గుర్తుంచుకోండి. మరొక ఉద్యమం కోయిల్ కరో ఉద్యమం అండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కోయిల్ కరో ఉద్యమం వచ్చేసి ఈ యొక్క జల విద్యుత్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఓరావన్ అనేటువంటి ఒక గిరిజన తెగవారి యొక్క భాగస్వామ్యంతో జార్ఖండ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఆందోళన అని గుర్తుంచుకోండి. ఇక మరొకటి సోను ఉద్యమం అండి. ఈ యొక్క సోను ఉద్యమం వచ్చేసి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సోన్ నదికి సంబంధించినటువంటి ఒక కర్మాగారం ఏర్పాటుకు సంబంధించి అనేక చేపలు అనేవి ఇక్కడ మరణించడంతో ఈ యొక్క ఉద్యమం అయితే ప్రారంభం కావడం జరిగింది. ఇక మరొక ఉద్యమం వాటర్ షెడ్ అండి. అయితే సోన్ ఉద్యమం వలన మనకు 1974 సంవత్సరంలో నీటి కాలుష్య నియంత్రణ చట్టాన్ని భారత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక మరొకటి వాటర్ షెడ్ ఉద్యమం అండి. ఈ యొక్క వాటర్ షెడ్ ఉద్యమం మహారాష్ట్రలో ఉన్నటువంటి రాలేగావ్ సిద్ధి ప్రాంతంలో అన్నా హజారే అనేటువంటి వ్యక్తి విజయవంతంగా నిర్వహించినటువంటి ఉద్యమం అండి. అందుకోసమే అన్నా హజారేను వాటర్ షెడ్ ఉద్యమానికి పితామహుడిగా పేర్కొంటారండి. వీటికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియో రేపు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you.